Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఒక హెల్తీ అండ్ టేస్టీ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. పప్పు కర్రీగా అందులో స్పెషల్ ఏముంది అనుకుంటారు చాలామంది, చూసిన వాళ్ళందరూ కూడా అదే అనుకుంటారు. కానీ ఇందులో వేసిన ఆకుకూరనండి స్పెషల్. ఏం ఆకుకూర అనుకుంటున్నారు? పిండి కూర. ఇలా పిండి కూరని మనం పప్పులో వేసి వండుకోవడం వల్ల టేస్ట్తో పాటు హెల్త్ కూడా చాలా మంచిదండి. పిండి కూర అసలుకి దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. హెల్త్కి అయితే ఎంత మంచిదంటే కిడ్నీలో రాళ్ళని చిటికలో కరిగించే శక్తి అనేది ఈ పిండి కూరకు ఉందండి. అందుకోసమే పిండి కూర దొరికితే మాత్రం అసలు వదిలిపెట్టకు. కిడ్నీలో రాళ్ళు లేని వాళ్ళు కూడా తినేయొచ్చండి. ఆరోగ్యానికి చాలా మంచిది. మనం కిడ్నీలో రాళ్ళున్న వాళ్ళే తినాలి, మామూలు వాళ్ళు తినొద్దు అనుకుంటాం. కానీ ఇలా ఆకుకూరలు మంచి హెల్త్కి మంచి చేసే ఆకుకూరల్ని మనం ఏం ప్రాబ్లం లేకుండా తిన్నా కానీ మనకు అలా ప్రాబ్లం రాకుండా ఈ ఆకుకూరలు అనేవి కవర్ చేస్తాయి అన్నమాట. అందుకోసమే ఈ పిండి కూర అనేది ఎవరికైనా సరే అండి తినేయొచ్చు. దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. ఇలా తెచ్చుకున్న పిండి కూరని ఆకులతో సహా మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇలా ఆకులన్నీ కూడా రిల్లిన తర్వాత వాటర్లో ఒక 3-4 టైమ్స్ అయినా నీట్గా క్లీన్ చేసుకొని ఒక జల్లిబుట్టలో పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల వాటర్ అంతా కూడా వెళ్ళిపోయి మనకు పిండి కూర అనేది వండుకోవడానికి మంచిగా ఉంటుంది. అందుకోసమే నీట్గా క్లీన్ చేసుకున్న పిండి కూరని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పెసరపప్పును కూడా మనం వాటర్లో నానబెట్టుకోవాలండి. అందుకోసం పెసరపప్పు తీసుకొని వాటర్లో వాష్ చేసుకుంటే ఒక 3-4 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత అందులో కొన్ని వాటర్ వేసి ఒక 5 మినిట్స్ అయినా నానబెట్టుకుంటే సరిపోతుంది. పెసరపప్పు ఎక్కువ నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, మనకు తొందరనే ఉడికిపోతుంది. మనకు మామూలుగా కందిపప్పు ఉడకడానికి టైం ఎక్కువ పడుతుంది, కానీ పెసరపప్పు మాత్రం చాలా అంటే చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. అందుకోసమే పెసరపప్పు ఎక్కువ నానబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒక 5 మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మంచి పక్కకు పెట్టుకొని ఇప్పుడు తాలింపు రెడీ చేసుకుందాం. అందుకోసం మీరు గ్యాస్ మీద బౌల్ పెట్టండి. బౌల్ హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ కూడా హీట్ అయిపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేయండి. ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడే పసుపు కూడా యాడ్ చేయండి. నేనైతే ఆనియన్స్ ఏమి యాడ్ చేయట్లేదండి. ఆకుకూరలో ఆనియన్స్ వేస్తే అంత టేస్ట్ ఉండదు. మనం పప్పు వేయకుండా ఆకుకూర ఆనియన్స్ వండుకుంటే అలా ఆనియన్స్ వేసి వండుకోవచ్చు, కానీ పప్పులో ఆనియన్స్ వేస్తే కర్రీ అంత బాగా అనిపించదండి నాకు. అందుకోసం ఆనియన్స్ వేయట్లేదు. మీకు ఇష్టం ఉంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న పిండి కూరను కూడా వేసి బాగా కలుపుకోవాలి. మనం పప్పు వండుకున్నప్పుడు మనం పప్పుతో సహా మనం ఆకుకూర వేసి ఉడకబెడతాం, కానీ పిండి కూర వండుకోవాలనుకున్నప్పుడు, పిండి కూరని పప్పులో వేసి వండుకోవాలనుకున్నప్పుడు మాత్రం మనం ముందుగా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాతనే పప్పు యాడ్ చేయాలండి. ఎందుకంటే అలా వండుకుంటే మన పిండి కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం పిండి కూరని ఆయిల్లో కొద్దిగా లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మనం ఆకుకూరని మొత్తం కూడా తాలింపులో వేసినప్పుడు మంచిగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే ఆయిల్ అంతా కూడా మనం వేసిన ఆకుకూరకు మంచిగా పట్టేసి ఆకుకూర అంతా కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతుంది. చూస్తే మీకే అర్థమైపోయిందండి. మనం ఇందాక వేసినప్పుడు ఆకుకూర మొత్తం గిన్నె నిండా ఉంది. ఇలా కలుపుతుంటే ఆకుకూర మొత్తం కూడా మగ్గిపోయి గిన్నెలో సగానికే వచ్చేసింది కదా. అందుకోసం ఇలా బాగా కలుపుకోవాలి. అలా కలిపేటప్పుడే మనకు ఆకుకూర సగం మొత్తం కూడా మగ్గిపోతుందండి. మిగతా సగం మగ్గాలంటే ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టి వదిలేస్తే మిగతా సగం కూడా మంచిగా మగ్గిపోతుంది. మనకు పచ్చి వాసన అంతా పోయేంత వరకు కూడా మనం ఆకుకూరని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న పెసరపప్పు యాడ్ చేయాలి. ఈ కూరలోకి పెసరపప్పు వేయడం వల్ల టేస్ట్ అనేది సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఈ కూరని అన్నంలోకి కాదండి, చపాతీలోకి కానీ జొన్న రొట్టెలోకి కానీ ఎందులోకైనా పెట్టుకుని తినేయచ్చు. చాలా బాగుంటుంది. అసలు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు ఇంకా ఒక్కసారి కూడా వదిలిపెట్టరు. ఎప్పుడు పిండి కూర తెచ్చుకున్న ఇదే ప్రాసెస్లో వండుకొని తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది.
ఇలా మనం పెసరపప్పు మొత్తం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. పెసరపప్పు అనేది మనకు 5 మినిట్స్‌లోనే మంచిగా నానిపోయింది. చూస్తున్నారుగా, పొట్టు లేని పెసరపప్పు తీసుకున్నానండి. మీ దగ్గర పొట్టు ఉన్న పెసరపప్పు కూడా వాడుకోవచ్చు. ఇలా మనం పెసరపప్పు కూడా మంచిగా కలుపుకున్న తర్వాత అందులో కొంచెం వాటర్ యాడ్ చేయండి. వాటర్ ఎక్కువగా వేసుకోకండి. వాటర్ ఎక్కువగా వేస్తే మన పెసరపప్పు అంతా కూడా ముద్దపప్పులాగా అయిపోతది. అంత ముద్దపప్పులాగా వండుకున్న అంత బాగోదు. అందుకోసమే కొంచెం పొడి పొడిగా ఉంటేనే మనకి ఈ కూర అనేది చాలా టేస్ట్‌గా ఉంటది. అందుకోసం కొన్ని వాటర్ వేయండి, ఎక్కువ వాటర్ వేయకండి. ఇలా కొన్ని వాటర్ వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టి వదిలేసామనుకోండి, ఆ వాటర్‌లో పెసరపప్పు అలాగే మన పిండి కూర 2 కూడా మంచిగా ఉడికిపోతాయన్నమాట. చూస్తున్నారుగా, ఇలా ఉడికిపోయిన తర్వాత అందులోకి సరిపడా కారం, ఉప్పు యాడ్ చేయండి. కారం, ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి. ఎందుకంటే కొంతమంది స్పైసీగా తింటారు ఏ కర్రీ అయినా, కొంతమంది స్పైసీనెస్ తక్కువగా తింటారు. అందుకోసమే మీరు చూసుకొని వేసుకోండి మీ స్పైసీనెస్ తగ్గట్టు. ఇలా కారం, ఉప్పుతో పాటు గరం మసాలా కూడా వేసుకోండి. ఇలా పిండి కూర మనం పప్పు వండుకున్నప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అందుకోసమే కొంచెం లైట్‌గా వేసుకోండి. ఒక అర స్పూను లేకపోతే స్పూను. ఇలా గరం మసాలా కూడా వేసిన తర్వాత బాగా కలపండి. ఈ కారం, ఉప్పు, గరం మసాలా ఇవంతా కూడా మన పిండి కూరకు అలాగే పెసరపప్పుకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే మన కూర అనేది మంచి టేస్ట్‌గా ఉంటుంది. మనం కలపకుండా వదిలేసామనుకోండి, ఒక్కడ కారం ఉప్పు అంతా కూడా పట్టేస్తుంది, ఒక్కడనేమో చప్పచప్పగా ఉంటుంది కూర. అందుకోసమే ఇలా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని మనం మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేస్తే కారం ఉప్పు అంతా కూడా కూరకు పట్టేసి కూర టేస్టే మారిపోతుందండి. చూస్తున్నారుగా, అందులో ఉన్న వాటర్ కూడా మొత్తం ఇంకిపోయాయి. ఇప్పుడు మనం వేసిన కారం ఉప్పుతోనే మంచిగా ఫ్రై అయిపోతుంది అనమాట. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోవాలండి. మనం వాటర్ ఉన్నప్పుడు గ్యాస్ మీడియంలో పెట్టుకొని, వాటర్ ఇంకిపోయిన తర్వాత గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని ఇలా కారం ఉప్పు వేసి కలుపుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో వదిలేసామనుకోండి, కారం ఉప్పుతో సహా మొత్తం కూడా కూర మంచిగా మగ్గిపోతుంది. చూస్తున్నారుగా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. ఇలా పొడి పొడిగా వస్తేనే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ముద్దపప్పులా కాకుండా ఇలా పొడి పప్పులాగా ఉంటేనే కూర అనేది చాలా కమ్మగా ఉంటుంది. అందుకోసం ఇలా పొడి పప్పులాగా చేసుకోండి.
మనం వేసిన పిండి కూర కూడా పప్పుతో సహా మంచిగా మగ్గిపోయింది. చూస్తున్నారు కదా, అసలుకి ఆకులు కనపడకుండా పప్పుతో సహా మంచిగా ఉడికిపోయిందండి. అసలుకి మనం అన్నంలో కలుపుకుంటున్నప్పుడు పిండి కూర వేసామని కూడా తెలియదండి. ఎందుకంటే ఆకులు అనేవి అంత బాగా మెత్తగా ఉడికిపోతాయి అనమాట. మనం వేరే తోటకూర ఏదైనా వేసి వండితే అది ఉడకడానికి టైం పడుతుంది, కానీ ఈ పిండి కూరకు అంత టైం ఏం పట్టదండి. చాలా అంటే చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్గా ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.